భారత స్టార్ ఆల్రౌండర్ ravindra jadeja కుటుంబంలో విభేదాలు బయటపడ్డాయి. జడ్డూతో ప్రస్తుతం తమకెలాంటి సంబంధాలు లేవని తండ్రి అనిరుద్ సింహ్ జడేజా అన్నారు. దీనికి అతడి భార్య రివాబానే కారణమంటూ సంచలన ఆరోపణలు చేశారనే వార్తలు భారీగా వస్తున్నాయి. జడేజా భార్య రివాబా ఏం మాయ చేసిందో కాని పెళ్లైన 2 నుంచి 3 నెలలకే గొడవలు మొదలయ్యాయి. మేమంతా జామ్నగర్లోనే ఉంటున్నా వారు నన్ను పిలవరు, నేను వారిని పిలవనని బాధపడ్డారట. నా కుమారుడిని క్రికెటర్గా తయారు చేసేందుకు ఎంతో కష్టపడ్డా. అలా చేసి ఉండకపోతే ఈ రోజు రివాబా తమ జీవితాల్లోకి వచ్చేది కాదని అని ఓ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో అనిరుద్ ఆవేదన వ్యక్తం చేశారట. అయితే ఇవన్నీ కట్టుకథలని, తన తండ్రి చేసిన ఆరోపణల్లో వాస్తవం లేదని ట్విట్టర్ ఎక్స్ వేదికగా ravindra jadeja స్పష్టం చేశాడు. పత్రికలో తన తండ్రి గురించి వస్తున్న కథనాలు అన్నీ ఏకపక్షమని, తన భార్య వ్యక్తిత్వాన్ని కించపర్చడం ఏమాత్రం తగదని ఆయన తెలిపారు. గుజరాత్లో ఎమ్మెల్యేగా ఉన్న తన భార్యను పొలిటికల్గా డిఫేమ్ చేయడానికి కుట్రలు చేస్తున్నారని ravindra jadeja అంటున్నారు.